దయచేసి గమనించండి, కోపెల్ల అరుంధతి పేటలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి చర్చి ఆర్సీఎం చర్చిని కూల్చేయడానికి ఉండి ఎమ్మెల్యే గారు ఆ చర్చి మీటర్ని పీకించేశారు. దాని మీద ఆర్సీఎం సంఘ సభ్యులు, చుట్టుప్రక్కల ఉన్నటువంటి క్రైస్తవులు కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతా ఉన్నాం. కాబట్టి ఈ పిలుపు మీ అందరికీ ఇస్తున్నాం. ఆల్రెడీ మేము ఇక్కడే ఉన్నాం. ఇప్పుడే ఆ దళిత క్రైస్తవ సంఘాలన్నీ కూడా, అలాగే క్రైస్తవ నాయకులు అందరూ కూడా ఎమర్జెన్సీగా ఎక్కడ వాళ్ళు అక్కడ బయలుదేరి కోపెల్ల దగ్గర ఉన్నటువంటి అరుంధతిపేట దగ్గర ఉన్నటువంటి ఆర్సీఎం చర్చికి చర్చి దగ్గరికి రావాలని పిలిపిస్తున్నాం. అర్జెంట్, ఎందుకంటే నియోజకవర్గంలో ఎంతటి దాష్టికం ఎక్కడా లేదు. కాబట్టి ఇప్పుడు మీరందరూ కూడా ఐక్యమై ఉద్యమించకపోతే ఇక ఇదే పరిస్థితి మొత్తం నియోజకవర్గం అంతా జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ మీ అందరికి కూడా అర్జెంటుగా ఇక్కడికి తరలి రావాలని తెలియజేస్తాం.